Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 23వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. మార్కెట్కి స్టాక్ ఈ పండగలు అయిన దానివల్ల, తర్వాత ఈ వర్షాలు పడేదానివల్ల మరి తెలియట్లేదు కానీ స్టాక్ అంటే చాలా అంటే చాలా తక్కువగా వచ్చింది. ఈరోజు కూడా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే కొద్దిగా పెరిగిందనమాట లైట్గా, అంటే ఏం భారీగా ఏం కాదు. అలాగే ఇంకా ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుందా, అలా ఏమైనా వస్తుందా లేదా ఇదేనా అని చూడాలి. నిన్నైతే కనుక చాలా అంటే చాలా తక్కువ వచ్చింది కాబట్టి 1130 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఈ వీడియో అయితే 6 గంటలకు వస్తుంది. ఈరోజు ఎలా ఉంటాయి?